అనేక పరిణామాల నేపథ్యంలో ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ సమరం అయితే మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఎలక్షన్స్ రేపు 11వ తారీఖు జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. ప్రస్తుతం మనం మోతే మండలం, సూర్యాపేట జిల్లా మోతే మండలం హుస్సేనాబాద్ గ్రామంలో ఉన్నాం. హుస్సేనాబాద్ గ్రామంలో టిఆర్ఎస్ అభ్యర్థిగా అక్కినపల్లి శ్రీరాములు గారు బరిలో ఉన్న పరిస్థితి చూస్తున్నాం. ఏ విధంగా వాళ్ళ యొక్క ప్రచారం నడుస్తుంది, ఏ విధంగా వాళ్ళ గెలుపు కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, గ్రామంలో ప్రస్తుతము అంటే మీ దృష్టిలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మీరు పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు?
మెయిన్ ప్రధాన సమస్య వచ్చేసి డ్రైనేజీ వ్యవస్థ మెయిన్. అది గ్రామ పంచాయతీ నీళ్ళతోటి అది ఫస్ట్ చేయాలి. తర్వాత లాట్రిన్ సౌకర్యాలు ప్లస్ స్కూల్ బిల్డింగ్లు మంచిగా లేవు, వాటి మీద ప్రధాన దృష్టి పెడుతున్నాను నేను. ప్లస్ మంచినీటి వ్యవస్థ కూడా, వాటర్ ప్లాంట్ కూడా ఒకటి గవర్నమెంట్ తరఫున రావడానికి కృషి చేస్తాను నేను. అది
అంటే ఈ ఏదైతే ఈ సమస్యలు ఉన్నాయో, అంటే గతంలో ఉన్న పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ సమస్యల మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు.
అంటే అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే కొన్ని పథకాలు ప్రతి ఇంటికి అందినాయి. ఇప్పుడు ఉన్న పథకాలు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో అందినయే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ వచ్చినాక చేసింది కూడా ఏమి లేదు ఇక్కడ, అది ముఖ్యంగా. ప్లస్ ఇది 6 గ్యారంటీలు అన్నారు, ఏమీ లేవు.
ఓకే, అంటే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు అనే కాన్సెప్ట్తోని అధికారంలోకి వచ్చిన పరిస్థితి చూస్తున్నాం. ఈ 6 గ్యారంటీలు ప్రజలకు అందుతున్నాయా, ఎంతవరకు అందినాయి, అసలు ఏంటి పరిస్థితి 6 గ్యారంటీ?
6 గ్యారంటీలు ఒకటి వచ్చింది అయితే ఉచిత బస్సు అదొకటి. ఇక అది తప్ప మనకు ఏది మనకు కనుచూపు మేర కూడా కనపడతలేవు. గొల్లల గొర్రెలు పోయినాయి, ముదిరాజులకు వ్యాన్లు పోయినాయి, చాలా అన్నీ పోయినాయి. ఏదో మనకు అవపడేది అయితే అది.
అంటే ఏదైతే ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన అంశాలు తులం బంగారం కావచ్చు, లేదంటే 4000 పెన్షన్ పెంచింది కావచ్చు, లేదంటే ఇంకా 2500 మహిళలకు ఇవ్వాల్సిన పరిస్థితి కావచ్చు.
పెన్షన్లు
అంటే ఈ ఈ ఈ అంశాలు ఏవైతున్నాయో ఈ గ్రామాల్లో అందిన పరిస్థితి ఉందా?
ఇప్పటివరకు అయితే ఏమైనా అందలేదండి, అలాంటివి ఏమీ అందలేదు. ఉన్న ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్లే ఉన్నాయి, కేసీఆర్ ఇచ్చిన పథకాలే ఉన్నాయి ముఖ్యంగా, అంతే.
ఓకే, అంటే అయితే ఈ ఓటర్లకి ఏం చెప్తారు మీరు ఓవరాల్గా?
కొత్తగా వాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు.
అంటే హుస్నాబాద్ సంబంధించిన ఓటర్లకి ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు వాళ్ళకి చెప్పేది ఒకటే అండి నేను. ఇప్పుడు గవర్నమెంట్ అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కానీ గ్రామ పంచాయతీ నీళ్ళని గ్రామ పంచాయతీకే ఉంటాయి. వాడి ద్వారా వచ్చిన డబ్బుని ఈ డ్రైనేజీ వ్యవస్థకు మెయిన్.
ఓకే, అంటే ఇప్పుడు ఏదైతే టిఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో జరిగిన అభివృద్ధి ఇప్పుడు ఈ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన జరిగిన అభివృద్ధికి డిఫరెన్స్ చూస్తే ఏం చెప్తారు?
చాలా ఉందండి. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చింది, అదేంది వైకుంఠధామాలు వచ్చినాయి, పల్లె ప్రకృతి వనాలు వచ్చినాయి, ప్రతి ఒక్క రైతు బీమా, రైతు బంధు, ఇలాంటివన్నీ కూడా టెన్షన్గా పడ్డాయి. ఇప్పుడు అలాంటివి మనకు ఏమీ లేవు. పింఛన్లు కూడా వాళ్ళు 4000 చేస్తున్నారు, 4000 పింఛన్ కూడా లేదు.
ఓకే, ఓవరాల్గా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏదైనా మాటలు చెప్పడం వరకే ఉంది, చేతల కాడికి పోతే ఏమీ లేదు. అది ముఖ్యం.
ఓకే. అంటే రీసెంట్గా జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్రెస్ గెలవడం జరిగింది, యాక్చువల్గా టీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది. అంటే ఒకవేళ కాంగ్రెస్ గాలి వీస్తుందని అనుకోవచ్చా?
అంత లేదండి ఎక్కడ. మెయిన్ ఏంటంటే టీఆర్ఎస్కే ఉంది పల్లెల్లో మాత్రం. అది.
ఓకే, ఇది పరిస్థితి. ఏదైతే రాష్ట్రంలో హైదరాబాదు జిహెచ్ఎంసీ కావచ్చు, అంటే గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, లేదంటే లోపల అంటే పల్లెల్లో ఉండే వాతావరణం. వాస్తవానికి అయితే పల్లెల్లో ఎక్కువ కాంగ్రెస్ పార్టీ గెలిచిన పరిస్థితి చూసాం మొన్న. కానీ ఈ గడిచిన 2 సంవత్సరాల కాలంలో కూడా అనేక రకాలైన మార్పులు వచ్చినట్టు కనిపిస్తున్నట్టుగా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 గ్యారెంటీల్లో ఏ ఒక్కటి కూడా అయితే మహిళలకు సంబంధించిన 2500 పెన్షన్ కావచ్చు, అంటే తులం బంగారం కావచ్చు, అదేవిధంగా ఏదైతే పెన్షన్స్ 4000 రూపాయలు పెంచిన పెన్షన్స్ కావచ్చు, ఇవేవి కూడా పల్లెల్లో అమలవుతున్న పరిస్థితి లేదు. సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్న పరిస్థితి లేదు, ఇంతవరకు జరుగుతున్న పరిస్థితి లేదని చెబుతున్న పరిస్థితి చూస్తున్నాం. కెమెరా పర్సన్ అర్జున్తో సంజీవ్ రాజ్, KEE TV.